హాయ్ హలో ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను గండి నానాజీ, మాది విశాఖపట్నం జిల్లా అచ్యుతాపురం మండలం దొప్పెర్ల గ్రామం. మా నాన్నగారు గండి అయ్యబాబు, మా అమ్మగారు చిన్నజయ్యమ్మ. నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఫస్ట్ నుంచి 7th class వరకు మా ఊర్లోనే దొప్పెర్ల గ్రామంలోనే ఎంపీయూపీ స్కూల్లో చదివాను. నేను బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్ జాబ్స్ సాధించాలనే లక్ష్యంతో ఎక్కడ కోచింగ్ తీసుకుంటే బాగుంటుందని అనుకుంటున్న టైంలో పోలీసు కోచింగ్కి shyam institute బెస్ట్ అని తెలుసుకొని నేను ఇక్కడ రావడం జరిగింది. 2021లో S26 batch 2021 డిసెంబర్లో కంప్లీట్ అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఆర్థిక ఇబ్బందుల కారణంగా తన మెడలో బంగారాన్ని తాకట్టు పెట్టి నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. అందుకే నేను ఏ రోజు కూడా నా ప్రిపరేషన్ గురించి తప్ప వేరే విషయం గురించి ఆలోచించలేదు. ఈ ఇబ్బందుల కారణంగానే నేను మా ఇంటికి వెళ్ళిపోయి ఇంటి దగ్గరే ప్రిపరేషన్ కొనసాగించాను. ప్రిపేర్ అవ్వాలంటే ఎక్కడో ఉండి స్టడీ హాల్లోనో రూమ్లో నుండే ప్రిపేర్ అవ్వవసరం లేదు. మన సంకల్పం బలంగా ఉంటే ఇంటి దగ్గర ఉండైనా సరే ప్రిపేర్ అవ్వచ్చు. ఆ సమయంలోనే శ్యామ్ సారు ప్రతి జిల్లాలో కూడా ఆఫ్లైన్ సెంటర్ పెట్టి సండే మోడల్ టెస్ట్ నిర్వహించారు. ఆ మోడల్ టెస్ట్ అనేవి మాలాంటి కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి చాలా ఉపయోగపడ్డాయి. ఆ సండే మోడల్ టెస్ట్ వల్లనే నేను ఇప్పుడు AP police constable state first rank సాధించాను. మెయిన్స్ ఎగ్జామ్స్లో 168 మార్క్స్ వచ్చాయి. మా ఇంటి దగ్గర నుంచి ఆఫ్లైన్ సెంటర్కి వెళ్ళడానికి నాకు 2 అవర్స్ టైం పట్టేది. ఎవ్రీ సండే కూడా నేను 7 o'clock బయలుదేరి 9 o'clockకి టైంకి అక్కడ ఆఫ్లైన్ సెంటర్ దగ్గర రీచ్ అయ్యేవాడిని. ప్రతి వారం కూడా నేను టాప్ 1లోనే ఉండేవాడిని. నా హాల్ టికెట్ నెంబర్ VSP2013PC123. మా నాన్నగారు మా అమ్మగారు ఇద్దరూ కూడా నన్ను ఎప్పుడూ బాగా సపోర్ట్ చేశారు. ఏ సమయంలో కూడా నా లక్ష్యం నుంచి దూరం చేయలేదు. రవి మా అన్నయ్య కూడా బాగా సపోర్ట్ చేశాడు. వీళ్ళు ముగ్గురు సహకారం లేకపోతే నేను ఈరోజు ఏపీ కానిస్టేబుల్లో స్టేట్ ఫస్ట్ వచ్చేవాడిని కాదు. ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు మనం రెగ్యులర్గా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. ఒకరోజు చదివి 5-6 రోజులు ఆడుకొని మళ్ళీ ఒక రోజు చదువుతామంటే అలాంటి ప్రిపరేషన్ ఈ రోజుల్లో ఈ కాంపిటీషన్లో విజయం సాధించడం అనేది చాలా కష్టం. నేను ప్రిపరేషన్ చేస్తున్న సమయంలో మా నాన్నగారికి కాల్ ఇంజరీ అయ్యింది. 1 మంత్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు. నేనే మేకలు చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో మేకలు చూస్తూనే సిలబస్ కంప్లీట్ చేయాలనుకున్నానో ఆ సిలబస్ని ఫోన్లో ఫోటోలు తీసుకొని చదువుకునేవాడిని. ఫోన్ అనేది మనం ఏ విధంగా యూజ్ చేయాలనుకుంటే ఆ విధంగా యూజ్ చేయొచ్చు. మనల్ని నాశనము చేయగలదు, మనల్ని ఉన్నతమైన స్థితిలో కూడా నిలబెట్టగలదు. నేను 2021లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు నాకు కాంపిటేటివ్ గురించి ఏ అవగాహన లేదు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాతే నాకు competitive exams, కాంపిటేటివ్ గురించి బాగా తెలిసింది.
నన్ను నాకు పరిచయం చేసింది shyam institute. చిన్నప్పుడు మనల్ని వేలిపట్టి అడుగులు వేయించేది అమ్మా నాన్న అయితే, ఇక్కడ నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగులు వేయించింది shyam institute. కోచింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ రోజు కూడా daily test, 1 week syllabus complete అయిన తర్వాత వీక్లీ టెస్ట్ ఇలా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక ప్రణాళికాబద్ధమైన క్లాసులు, ఎగ్జామ్స్ ఇక్కడ కోచింగ్ నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన కొత్తలో రోజు కూడా శ్యామ్ సార్ ఈవినింగ్ వచ్చి కొత్తగా వచ్చిన ఆస్పిరెంట్స్ని చాలా మోటివేట్ చేసేవారు. ఆ మోటివేషన్ అనేది మాకు ఎంతగానో ఉపయోగపడింది. ఇక చివరిగా సండే మోడల్ టెస్ట్ గురించి మాట్లాడుకుంటే చాలా క్వాలిటీగా ఉన్నతమైన మన పోలీస్ constable మెయిన్స్ ప్యాటర్న్లోనే మోడల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగేది. ఎగ్జామ్ కంప్లీట్ అయిన 1 అవర్లోనే online లో ఎక్స్ప్లెనేషన్ కూడా పెట్టేసేవారు shyam institute యాప్లో. ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది ఎంతగానో ఉపయోగపడేది. మనకు వచ్చిన బిట్టు వినకుండా మనకు రాని మాట వినడం కాదు, మనకు వచ్చినా రాకపోయినా కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ వినాలి. సార్ చెప్పేది మనం చేసిన దానికన్నా ఉన్నతంగా చెప్పవచ్చు. ఆ విధంగా మనం ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత మాత్రమే ఆ మోడల్ టెస్ట్ గురించి మనకి సరైన అవగాహన, నమ్మకం కుదురుతుంది. నేను కరెంట్ అఫైర్స్ కూడా shyam institute యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు పెట్టే వీడియోనే నోట్స్గా ప్రిపేర్ చేసుకునేవాడిని. దానితో పాటుగా టెలిగ్రామ్లో పీడిఎఫ్ కూడా ఎంతగానో ఉపయోగపడింది. ఆ రెండు కలిపి నోట్స్గా ప్రిపేర్ చేసుకొని అదే నేను మెయిన్స్ ఎగ్జామ్కి చదవడం జరిగింది. నా కరెంట్ అఫైర్స్తో పాటు shyam institute మెటీరియల్ కూడా పదే పదే చదవడం వల్ల ఈరోజు ఏపీ పోలీస్ కానిస్టేబుల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించగలిగాను. ఈ విజయానికి కారణమైన శ్యామ్ ఇనిస్టిట్యూట్కి, శ్యామ్ సార్కి, shyam institute ఫ్యాకల్టీకి, మా తల్లిదండ్రులకి, మా బ్రదర్కి అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you.